ఏపీజేయూ రాష్ట్ర గౌరవాధ్యక్షునిగా డాక్టర్ కంచర్ల అచ్యుతరావు నియామకం. ఉత్తర్వులు జారీ చేసిన ఏపీజేయూ రాష్ట్ర కమిటీ. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఏపీజేయూ రాష్ట్ర గౌరవాధ్యక్షునిగా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు నియమితులయ్యారు. గురువారం ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడలో ఓ ప్రైవేట్ హోటల్లో జరిగిన సమావేశం అనంతరం కంచర్లను గౌరవాధ్యక్షునికి నియమిస్తూ అధ్యక్షులు వాసుదేవనాయుడు, జనరల్ సెక్రటరీ చాలాది పూర్ణచంద్రరావు, సీనియర్ ఉపాధ్యక్షులు ఎన్ఎస్ వెంకటరమణ, ట్రెజరర్ ఆర్డి ప్రసాద్ల సమక్షంలో నియామక ఉత్తర్వులు అందజేశారు. ఈ సందర్భంగా జనరల్ సెక్రటరీ చాలాది పూర్ణచంద్రరావు మాట్లాడుతూ ఎన్నో సంఘాలకు చైర్మన్గా ఉన్న doctor Kancharla Achyutarao Andhra Pradesh journalist union APJU గౌరవ అధ్యక్షులుని నియమితులవ్వడం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ బలోపేతానికి కృషి చేయాలని కోరుతూ ఆయనకి బాధ్యతలు అప్పగించారు. అనంతరం డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ 35 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న మంచి జర్నలిస్ట్ యూనియన్కి తన సేవలు గుర్తించి గౌరవాధ్యక్షుని పదవి ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. శక్తివంచన లేకుండా యూనియన్ బలోపేతానికి కృషి చేయడంతో పాటు జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం, సభ్యుల సంక్షేమానికి పెద్దపీట.